ప్రపంచం మొత్తం కూడా ఇప్పటి వరకు అంటే 84 లక్షల కేసులు టీబీ బారిన పడి ఉన్నారనమాట వీళ్ళు. అందులోనూ భారతదేశంలో కూడా ఏంటంటే 26% చెప్పాను, 26% మంది ఉన్నారని. 1% శాతం మొత్తం జనాభాలో టీబీ వ్యాధి ప్రతి సంవత్సరం టీబీ వ్యాధికి గురవుతున్నారు దీంట్లో అనమాట. అందులో కూడా 18% దాకా దీంట్లో చనిపోతున్నారు భారత్ టీబీ వ్యాధి వచ్చిన వాళ్ళు. 23, 24లో చూసుకుంటే ఏంటంటే కొంచెం తగ్గినప్పటికీ కూడా 22, 23, 23, 24లో కొంచెం తగ్గినప్పటికి కూడా 25 వరకు ఏంటంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ వల్ల 55, 75% దీన్ని కంట్రోల్ చేయాలని లక్ష్యంగా ఉన్నది. కానీ ఇప్పుడు వరకు మనకు తెలిసింది ఏంటంటే 28%, 18% ఈ గణాంకాల్లో ఏంటంటే మనం ఈ మరణాల రేటు కానీ ఈ గణాంక ఈ టీబీ కేసుల వృద్ధి కానీ చూస్తున్నాము. అంటే 100% మనం చేయలేకపోతున్నాం, 70% కూడా మనం చేయలేకపోతున్నాం అనమాట. దీంట్లో ఏంటంటే దాదాపు 1.3 మిలియన్ పర్సన్స్ టీబీ వ్యాధితో చనిపోయారు భారతదేశంలోనే. దీనిలో ముఖ్యంగా ఏంటంటే దీంట్లో కూడా 10.6 మిలియన్ యాక్టివ్ కేసెస్ భారతదేశంలో ఉన్నాయి. వీటిని నివారించినప్పుడే దీన్ని ఏంటంటే మనము ఈ టీబీని పూర్తిగా నివారించగలమంట దీంతో.